ఏంది సామి ఇది? మాకు ఇల్లొల్లి కింగ్ ఫిషర్ల బీర్ రాకపోవడమా? మేమేమైపోవాలి? కింగ్ ఫిషర్ బీర్ తాగే వాళ్ళ పరిస్థితి ఏమైపోవాలి? కింగ్ ఫిషర్ బ్రాండ్ తప్ప వేరే బ్రాండ్ తాగని వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఇది నిజమే, కింగ్ ఫిషర్ బీర్లు ఇక రాకపోవచ్చు. ఒకవేళ కనుక తెలంగాణ గవర్నమెంట్ కనుక యూబీ కంపెనీతో ఒక ఒప్పందానికి రాకపోతే మాత్రం ఖచ్చితంగా కింగ్ ఫిషర్ బీర్లు బంద్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక అదే కంపెనీ మేము ఇవ్వము అని తేల్చి చెప్తే మాత్రం మనకు ఒక 7-6 రోజులకు సరిపోయే అంత కింగ్ ఫిషర్ బీర్లు అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయి. మేబీ చెప్పలేం, ఆ ఒప్పందం కనుక జరగకపోతే మాత్రం ఖచ్చితంగా మనకు కింగ్ ఫిషర్ బీర్లు రావు. ఎవరైనా తాగాలనుకుంటే మాత్రం ఇప్పుడే కొనేయండి, ఇప్పుడే తాగేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్ కింగ్ ఫిషర్ బీర్ తప్ప వేరే బీర్ తాగని అనే ఫ్రెండ్కి మాత్రం ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఎక్స్చేంజ్ శాఖకు యూబీ కంపెనీ జలకిచ్చింది. తాము తయారు చేసే బీర్లు ఇక నుంచి తెలంగాణలో సరఫరా చేయబోమని తేల్చి చెప్పేసింది. బేసిక్ ధరలు అలాగే పెండింగ్ బిల్లులు ఉన్నందున బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్టు ఆ కంపెనీ అయితే ఒక ఒప్పందానికైతే వచ్చింది. రాష్ట్రంలో నాలుగైదు బీర్లకు మంచి మార్కెట్ ఉంది. అందులో యూబీ కంపెనీ తయారు చేసే కింగ్ఫిషర్ బీర్లదే సింహభాగం. మొత్తం తెలంగాణ మార్కెట్లో 72% వరకు ఈ బ్రాండ్దే ఉంటుంది. ఈ బీర్లను తెలంగాణ బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్కు సరఫరా చేసినందుకు గాను కేసుకి 289 చొప్పున తయారు చేసేదారులకు చెల్లిస్తారు. ఈ బేసిక్ ధరను పెంచాలని డిమాండ్ చేస్తూ ఎక్సైజ్ శాఖకు చాలా కాలంగా వినిపిస్తున్న అమల్లోకి రాకపోవడంతో తాజా సమస్య ఏర్పడింది. UB company secretary Nikhil Malwani పేరుతో బుధవారం స్టాక్ ఎక్స్చేంజ్కు ఇచ్చిన సమాచారాన్ని జాతీయ మీడియా బయటకైతే చెప్పేసింది. ఈ లేఖలో పేర్కొన్న ప్రకారం యూబీ తయారు చేసే బీర్ల సరఫరాను తెలంగాణలో తక్షణమే నిలిపివేయనున్నట్టు, 2019-20 నుంచి కంపెనీకి చెల్లించే బేసిక్ ధరలను తెలంగాణ ప్రభుత్వం సవరించలేదని, దీని కారణంగా భారీ నష్టాలు వస్తున్నాయని ఆ లేఖలో వెల్లడించారు. అందుకే ఈ కారణం వల్లనే తాము బీర్ల సరఫరా చేయడం లేదని స్పష్టం చేసింది. 5 ఏళ్లుగా బీరు లిక్కర్ తయారు చేసే బేసిక్ ధరలను రాష్ట్ర ప్రభుత్వం సవరించలేదని, ముఖ్యంగా బీరు తయారీదారులకు ఎప్పటి నుంచో కేసుకు 289 మాత్రమే చెల్లిస్తున్నారని, బీర్ల తయారీకి ఉపయోగించే ముడి పదార్థాల ధరలు పెరిగినందుకు బేసిక్ ధరలు పెంచాలని యూబీతో పాటు అనేక కంపెనీలు కూడా ప్రభుత్వాన్ని కోరాయి. కొద్ది రోజుల క్రితం ఆల్ ఇండియా బీర్ అసోసియేషన్ ప్రతినిధులతో ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ శ్రీధర్ చర్చలు జరిపినా ఫలితం లేకుండా పోయింది. సీఎంతో పాటు ఎక్సైజ్ మంత్రి వద్ద జరిగిన అంతర్గత చర్చల్లోనూ లిక్కర్ కంపెనీల బేసిక్ ధరలు పెంచేది లేదని కారాఖండిగా చెప్పేసినట్టు సమాచారం. బీర్ల సరఫరా తక్షణమే నిలిపివేసిన మార్కెట్లో బీర్ల కొరత ఇప్పటికిప్పటికే రాదని ఎక్స్చేంజ్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే యూబీ కంపెనీ నుంచి అందిన బీర్లు మరో 6-7 రోజులు మార్కెట్లో అందుబాటులో ఉంటాయని, అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే ఫలానా బ్రాండ్ బీర్ల కొరత ఏర్పడుతుందని చెప్తున్నారు. అయితే వైన్ షాప్ల యజమానులు అప్రమత్తమయ్యారు. వీలున్నంత ఎక్కువగా కింగ్ఫిషర్ బీర్లను ఇండెంట్ పెట్టినట్టు సమాచారం. ఏప్రిల్ 1, 2024 నాటికి తమకు 702 కోట్ల బకాయిలు రావాల్సి ఉందని, గత ఏడాది అక్టోబర్ నుంచి ఎలాంటి చెల్లింపులు జరగలేదని ఆ లేఖలో తెలిపారు. బేసిక్ ధర పెంపు నిర్ణయం జరిగిన వెంటనే బీర్ల సరఫరాను యథావిధిగా కొనసాగిస్తామని వెల్లడించారు. తమ బకాయిలు సెప్టెంబర్ 2025 లోపు దశల వారీగా చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఆ లేఖలో తెలిపారు. Association of Liquor and Beer Supplier M Kameswararao గారు ఏమంటున్నారంటే, ముడి సరుకులకు ధరలు పెరిగిన నేపథ్యంలో బీర్ తయారీ కంపెనీలకు బేసిక్ ధర పెంచడమే న్యాయం. ఈ క్రమంలో స్థానిక అసోసియేషన్లతో సంప్రదింపులు జరిపి పెంచితే మంచిది. ప్రభుత్వం రమ్మంటే వెళ్ళి చర్చిస్తాం. యూబీ కంపెనీ ప్రతినిధులతో కూడా మాట్లాడతాం. కానీ న్యాయమైన ధర మాత్రం ఇవ్వాల్సిందే అని అంటున్నారు. ఈ విషయంపై ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు ఏమంటున్నారంటే, బీర్ల ధరల పెంపు అంశంపై రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో కమిటీ నిర్ణయం తీసుకోకముందే యూబీ కంపెనీ తెలంగాణ బేవరేజ్ కార్పొరేషన్పై ఒత్తిడి తేవడం పద్ధతి కాదని జూపల్లి కృష్ణారావు గారు అయితే అంటున్నారు. అలాగే బీర్ల ధరలు పెంచాలని యూబీ కంపెనీ చూస్తుందని విమర్శించారు. ఒత్తిళ్లలోనూ తమ ప్రభుత్వం తలొగ్గే ప్రశ్నే లేదని అంటున్నారు. బుధవారం సచివాలయంలో మీడియా పాయింట్తో మంత్రి మాట్లాడారు. ఒక్కో బీరుపై దాదాపు 33.1% పెంచాలని కంపెనీ అడుగుతోందని, అలా చేస్తే బీరు ధర 150 నుండి 250 వరకు పెరుగుతుందని తనైతే చెప్తున్నాడు. బీర్ల ధరల పెంపుపై హైకోర్టు రిటైర్డ్ జడ్జితో గతంలోనే కమిటీ వేశామని, కమిటీ నివేదికను సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామని తనైతే చెప్పిండు. యూబీ కంపెనీ షేర్ 72% ఉంది నిజమే, అలా అని చెప్పి ఇష్టానుసారం ధరలు పెంచితే మాత్రం మేము ఊరుకోమని కూడా చెప్పారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత 1130 కోట్లు చెల్లించామని, ఇంకా 658 కోట్లు మాత్రమే చెల్లించాల్సి ఉందని కూడా చెప్పారు. కానీ కంపెనీ 702 కోట్లు ఉందని తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పారు. బీఆర్ఎస్ హయాంలో బకాయిలే 407 కోట్లు ఉన్నాయని, పక్క రాష్ట్రాల కంపెనీతో పాటు పోల్చుకుంటే మన దగ్గర బీరు రేటు చాలా తక్కువగానే ఉంది, వాస్తవమే. కర్ణాటకలో 190 రూపాయలు, ఏపీలో 180 రూపాయలు, మన తెలంగాణలో 150 రూపాయలు ఉందని కూడా చెప్పారు. ఇక చూడాలి మరి, ప్రభుత్వం యూబీ కంపెనీకి చర్చకు వస్తే వాళ్ళు చెప్పిన కొన్ని నిర్ణయాలను ఒప్పుకుంటుందా ఒప్పుకోదా చూడాలి మరి. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నా. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్.